ఒక గ్రామంలో ఓ చిన్న ఇంటి ముందు గులాబీ తోట ఎంతో అందంగా ఉండేది. ఆ గ్రామంలో మీన అనే చిన్నారి ఉండేది. ఆమెకి గులాబీ పూలంటే ఎంతో ప్రేమ. ప్రతిరోజు ఆ తోటకి వెళ్ళేది. ప్రతి గులాబీని పలకరించేది. అందులో ఒక చిన్న గులాబీ మొగ్గ మాత్రం కొన్ని రోజులుగా విచ్చుకోవడం లేదు. మిగతా పూలన్నీ నవ్వుతూ వాసనలతో తేలుతున్నాయి. ఆ మొగ్గ మాత్రం మౌనంగా ఉండిపోయింది. గ్రామస్తులు నవ్వుతూ ఇది ఎప్పటికీ పువ్వు కాదు అనేవారు. కానీ మీనా మాత్రం ప్రతిరోజు ఆ మొగ్గ దగ్గరికి వెళ్ళి ప్రేమగా చెప్పేది, నీకు సమయం వస్తే నీకోసం నేను ఇక్కడే ఉన్నా, నువ్వు అద్భుతమైన పువ్వు అవుతావు అని చెప్పేది. ఆ మాటలే ఆ మొగ్గకి శక్తినిచ్చాయి. కొన్ని వారాల తర్వాత ఒకరోజు ఉదయం ఆ తోట మొత్తం మంచి సువాసనతో నిండి ఉంటుంది. అదే మొగ్గ ఓ అద్భుతమైన గులాబీగా వికసించింది. పట్టుదలకు ప్రేమ తోడయింది. గులాబీ తోట గుమగుమలాడింది. గ్రామస్తులంతా ఆశ్చర్యంగా ఆ పెద్ద గులాబీ పువ్వును చూడసాగారు. నీతి: ప్రతి ఒక్కరిలో ప్రతిభ ఉంటుంది. అది బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది.